ఏ తల్లిగన్నదో పగడాల ప్రవీణన్న ఉదయించెనేడురా క్రీస్తు సాక్షిగా. ఏ తల్లిగన్నదో పగడాల ప్రవీణన్న ఉదయించెనేడురా క్రీస్తు సాక్షిగా. ఊహించలేదయా తారనేల రాలెనని, ప్రతి గుండె నీ కొరకై అల్లాడిపోయెనయా. ప్రతి గుండె నీ కొరకై అల్లాడిపోయెనయా.
అన్ఎక్స్పెక్టెడ్ గా యాక్సిడెంట్ అని చెప్తున్నారు, కానీ మాకు పలు రకాల అనుమానాలు ఉన్నాయి.
ఏ తల్లిగన్నదో పగడాల ప్రవీణన్న ఉదయించెనేడురా క్రీస్తు సాక్షిగా.
దాని విషయంలోనే భారతదేశంలో ఉంటున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు కలిసి ఈ శాంతి నిరసన ర్యాలీని చేయడానికి మేము ముందుకు వచ్చాం. కనుక ప్రగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరగాలి.
ఏ తల్లిగన్నదో పగడాల ప్రవీణన్న ఉదయించెనేడురా క్రీస్తు సాక్షిగా.
ఈ క్రైస్తవులు శాంతి కామకులు, శాంతిని మాత్రమే బోధిస్తారు. వారి విశ్వాసాన్ని వారు కలిగి ముందు కొనసాగుతున్న జీవితంలో ఇతరులకి నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలనే మనస్తత్వం కలిగిన క్రైస్తవులు క్రైస్తవుల పార్టీ ఈనాడు సోషల్ మీడియాలో రకరకాల దుర్భాషలు ఆడుతూ ఎన్నో రకాల వారి యొక్క మనోభావాలను దెబ్బతింటూ అనేక రకాల సమస్యలు కలుగు చేస్తున్నారు. కనుక మన భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ మత సామరస్య ఐక్యత కలిగి ముందుకు కొనసాగాలని మేమందరం తెలియజేస్తూ ఈ యొక్క నిరసన శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది.
చిరునవ్వులు లిఖిస్తూ సాగిన భేటీ ఒక సాధకమైన క్రీస్తు.
రాజ్యాంగం. We want, we want, we want. Johar Praveen Pagadala, Johar Praveen Pagadala, Johar Praveen Pagadala, Johar Praveen Pagadala. We want, we want, we want, we
We want, we want, we want, we want. మత సామరస్యత, మత సామరస్యత, మత సామరస్యత, మత మత సామరస్యత. We want, we want, we want శత. We want, we want, we want, we want, we want. ఇంకా ఏ సేవకుడికి అటువంటి ఇబ్బందులు కలగజేయకుండా గవర్నమెంట్ వారు సహకరించాలని అనంతసాగరం పాస్టర్ ఫెలోషిప్ తరఫున మనం చేసుకుంటున్నాను. Thank you.
We want, we want, we want. Johar Praveen Pagadala, Johar Praveen Pagadala, జోహార్. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. బోలో యేసు మసీహ్ కే, బోలో యేసు మసీహ్ కే. జరగాలి, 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 జరగాలి. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want.